1000 ఏండ్ల పరిపాలన ఎలా ఉండబోతుంది? ఒక అబద్ధము కూడా ఉండదు అక్కడ. కరెక్టా? వింటున్నారా? అబద్ధం ఆడేది నువ్వు కాదు, అబద్ధము ఆడించేది దయ్యం. ఆ దయ్యము నీలోనికి వచ్చినప్పుడు నువ్వు అబద్ధం ఆడుతావు. ఏమంటారు సంగమా? ఎందుకు అంటే మనం చక్కగా చూడొచ్చు, 400 మంది ప్రవక్తలు అక్కడ ఉన్నారు. ఉన్నారా? ఇప్పుడు దేవుడు చెప్పాడు, వారి చేత అబద్ధం పలికించాలి అన్నాడు. ఎవరు వెళ్తారు అంటే ఒక ఆత్మ వచ్చింది, నేను వెళ్తానని చెప్పింది. వారి చేత నేను అబద్ధం ఆడిస్తానని చెప్పింది. సరే వెళ్ళు అన్నాడు. ఒకే ఆత్మ 400 మంది మీద దిగింది. అవుమే, 400 మంది ఒకే అబద్ధం ఆడారు. కాబట్టి ఇప్పుడు చెప్పండి ప్రియులారా, అబద్ధం ఆడేది ఎవరు? నువ్వు కాదు. నీకు దయ్యం పట్టినప్పుడు నువ్వు అబద్ధం ఆడతావు. ఏమంటారు?